అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel moral talks. ఒకరోజు పొద్దున్నే స్నానంకి వెళ్తూ వనిత చీర కోసం వార్డ్రోబ్ తలుపు తీసింది. అక్కడ కనిపించిన దాన్ని చూసి కెవ్వున కేక పెట్టింది. వనిత బట్టలపైన మంత్రించిన నిమ్మకాయలు, నల్లని తాడు, దానికి చుట్టబడి ఉన్న వెంట్రుకలు చూడగానే అందరూ షాక్ అయ్యారు. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. కానీ వనిత ఇంకా భయపడుతుంది అని సైలెంట్గా ఉన్నారు. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక అందరూ పడుకున్నారు. రాత్రి 12 గంటల సమయంలో ఏదో శబ్దం వినిపించింది. వనిత ఉలిక్కిపడి లేచి భర్తని లేపింది. వాళ్ళ పెంపుడు కుక్క సైరన్ ఒకటే అరుస్తుంది. ఈ టైంలో సైరన్ అరుస్తుంది ఏమిటి అని అందరూ బయటకు వచ్చారు. సైరన్ ఎందుకు అరుస్తున్నావు, ఏమైంది అన్న వాళ్ళ మాటలని విననట్టుగా కోపంగా పైకి చూస్తూ అరుస్తుంది. సైరన్ మేడపైన ఉన్న వైశాలి బెడ్రూమ్ కిటికీ వైపు చూస్తూ అరవడం గమనించింది. వైశాలి ఏది అని రోహిత్ని అడిగింది. తనకి ఒంట్లో బాగోలేక పడుకుంది, అందుకే లేవలేదు అని చెప్పాడు. ఆ రోజు రాత్రి ఎవరూ నిద్రపోలేదు. ఉదయాన్నే కాలింగ్ బెల్ మోగడంతో వనిత వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా పని మనిషి రంగి, ఏమిటే మా ఊరు వెళ్తున్నాను, 4 రోజుల్లో వస్తానని చెప్పి 15 రోజులు అయింది, ఇప్పుడా వచ్చేది అంది. 4 రోజుల్లో వచ్చేద్దామని వెళ్ళాను అమ్మగారు, కానీ మా అత్తకి ఒంట్లో బాగోలేక మంచాన పడింది. మా మామని చూడటానికి ఎవరూ లేరు, అందుకే ఆవిడికి కొంచెం నయమయ్యాక బయలుదేరి వచ్చాను. అబ్బాయి గారు పెళ్లి చేసుకున్నారని విన్నాను, కోడలు గారు ఏరమ్మా అమ్మగారు అంది. వనిత విసుగ్గా మొహం పెట్టి లోపలుంది వెళ్ళు అంది రంగి. లోపలికి వెళ్ళి వైశాలిని అదోలా చూస్తూ ఉండిపోయింది. వైశాలి అలా చూస్తున్నావు ఏమిటి అని అడిగింది. రంగి తడబడుతూ, ఏమీ లేదు అమ్మగారు అని వెళ్ళిపోయింది. ఒకరోజు రాత్రి 7 గంటల సమయంలో వైశాలి బట్టలు ఆరేయటానికి మేడపైకి వెళ్ళింది. బట్టలు దులిపి ఆరేస్తుండగా బట్టలకి ఉన్న నీటి చుక్కలు పక్కన ఉన్న స్విచ్ బోర్డు మీద పడి మంటలు వచ్చాయి. అదే సమయంలో చల్లగాలి కోసం మేడపైకి వచ్చిన వనిత నిప్పురవ్వలు, పొగ మధ్యలో బ్లాక్ శారీలో ఉన్న వైశాలిని చూసి భయపడి కిందకి కంగారుగా వెళ్ళిపోయింది. రంగి గార్డెన్ క్లీన్ చేస్తుండగా జామ చెట్టు మొదలలో ఏదో మెరుస్తూ కనబడింది. దగ్గరికి వెళ్ళి చూసిన రంగి గట్టిగా కేకలు పెట్టింది. అక్కడ ఒక నల్ల చెక్క బొమ్మ, దానికి చుట్టబడి ఉన్న గోల్డ్ కలర్ తాడు, పక్కనే పసుపు కుంకుమతో ఉన్న కోసిన నిమ్మకాయలు ఉన్నాయి. అందరూ నోట మాట రాక చూస్తూ ఉన్నారు. జరుగుతున్న సంఘటనలో వనితకి భయము, దిగులు పెరిగిపోయాయి. రోజు విజయ వచ్చి వనితకి ధైర్యం చెప్తూ ఉండేది. ఒకరోజు పని మనిషి రంగి వనితతో, అమ్మగారు, ఈ ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉంది. అందుకే ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. పైగా మీ కోడలు ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు నుండి జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడూ పచ్చగా ఉండే మన తోటలో చెట్లన్నీ ఎండిపోయాయి. కొంచెం ఆలోచించండి అమ్మగారు అంది. వనిత విజయతో చెప్పి బాధపడింది. విజయ, భయపడకు. నాకు తెలిసిన మంత్రగాడు ఒకరున్నారు. అతడే ఈ సమస్యకి పరిష్కార మార్గం చెప్పగలడు. రేపే వెళ్దాం అంది. విజయ, వనిత పొద్దున్నే బయలుదేరి మంత్రగాడు ఉండే చోటికి అందరూ వెళ్ళారు. మంత్రగాడు చెండ జ్ఞానంలో ఉన్నాడు. అతని ఎదురుగా ఉన్న ముగ్గులో మంత్రించిన నిమ్మకాయలు, పసుపు కుంకుమతో ఉన్న గుడ్డు ఏవో ఉన్నాయి. అతను పెద్ద బొట్టుతో, జడలు కట్టిన జుట్టుతో, మెడ నిండా రకరకాల పూసల దండలతో, బూడిద రాసినట్లు ఉన్న నల్లని శరీరంతో, ఎర్రని కళ్ళతో భీతిగొల్పేలా ఉన్నాడు.